Hi, hello, welcome to Garimella vlogs. నేను మీ శివ. ఈరోజు టాపిక్ పొలిటికల్. పొలిటికల్ అంటే ఇప్పుడు ప్రజలందరిలో కూడా చాలా హాట్ టాపిక్గా మారింది. అయితే ఆ హాట్ టాపిక్గా ఉన్నప్పుడు ఏంటంటే రాజకీయ నాయకులు కొంతమంది లీడర్స్ మాత్రం ఒకరు సిద్ధం అంటున్నారు, ఇంకొకరేమో యువగళం అంటున్నారు, ఇంకొకరేమో యుద్ధం అంటున్నారు. సో వీళ్ళు ముగ్గురులో ఎవరు వస్తారా ఎవరు రారా అనేది అయితే మాత్రం ప్రజల్లో చాలా కన్ఫ్యూజన్ ఉంది. అయితే ఈ విషయాన్ని తెలుసుకోవడం కోసం మన దగ్గర ఉన్నారు సామాజిక విశ్లేషకులు రామకృష్ణ గారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ప్రజెంట్ ప్రజలందరిలో కూడా ఒక కన్ఫ్యూజన్ అయితే ఉంది. ఆ కన్ఫ్యూజన్ ఏంటంటే ఈ రోజుల్లో ప్రజలకున్న ఒకే ఒక్క ఆయుధం ఓటు. సో ఆ ఓటు ఎలా వాడుకోవాలి, అసలు ఏంటి, ఏ నాయకుడికి వేస్తే బాగుంటుందని చెప్పి ప్రజల్లో చాలా మంది కన్ఫ్యూజన్ ఉంది. సో మీరైతే మన ప్రజలకి, మన వ్యూవర్స్ అందరికీ కూడా ఏం సజెషన్ ఇస్తారు? ఓటు అనేది ఎలా వాడుకోవాలి?
ప్రస్తుత జరగబోయే ఎన్నికల్లో మన ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు నిక్షిప్తమై ఉంది. ప్రతి ఒక్క ఓటరు కూడా మన ఆంధ్ర భవిష్యత్తు గురించి ఆలోచించి సరైన నిర్ణయం సరైన నిర్ణయం తీసుకోవాలి. ఎందుకంటే 2019లో మన ఇప్పుడు ప్రజెంట్ జగన్ గవర్నమెంట్ వచ్చిన తరువాత నవరత్నాలు అనే స్కీమ్తో, ఆ నవరత్నాలు స్కీములో ప్రజలకి మన రాష్ట్ర సంపద అంతా ఆ నవరత్నాల స్కీములకే అమౌంట్ అంతా అయిపోయింది. ప్రజలందరికీ బాగానే డబ్బులు అవి వచ్చాయి. కానీ దానివలన ఎన్ని కుటుంబాలు బాగుపడ్డారు, ఎంతమంది ఆర్థికంగా పరిపుష్టిత అయ్యారు అనేది చూస్తే ఏమీ ఉండదు. అది ఓన్లీ టెంపరీ గెయిన్స్ గురించే. కానీ మన ఇప్పుడు ప్రస్తుత పరిస్థితులు ప్రపంచ దేశాల్లో ఎక్కడ చూసినా సరే, ఎన్ని దేశాలు, అమెరికా కానీ, యూరప్ కానీ, సింగపూర్, మలేషియా దేశాలన్నీ ఎంత బాగా డెవలప్ అయ్యాయంటే ప్రతి ఒక్కరూ పనిచేయడం వలన ఎవరు ఏ గవర్నమెంట్లు కూడా ఇలా పూర్తిగా ఇంట్లో కూర్చునే వాళ్ళకి అమౌంట్లు అనేది సర్దడం అనేది కరెక్ట్ కాదు. మన సంపద కంటే ఎక్కువ అప్పులు తెచ్చేసి ప్రజలకు పంచుతూ పోతే ఓన్లీ ఒక్క ఓటు వాళ్ళు నాకు వేస్తారనే స్వార్థబుద్ధితో ఈ అమౌంట్ అంతా పంచితే మన రాష్ట్రం అంతా అప్పుల రాష్ట్రం కింద మారిపోతుంది. మన పక్కనే ఉన్నటువంటి నవీన్ పట్నాయక్ కానీ, ఉత్తరప్రదేశ్ చీఫ్ మినిస్టర్ ఆదిత్యనాథ్ కానీ, వీళ్ళు కూడా ప్రజలకి, పేద ప్రజలకి మంచి మంచి స్కీమ్స్, హౌసులని, ఆరోగ్యశ్రీ కార్డులని, ఎడ్యుకేషన్ కానీ ఎన్నో స్కీములు, ఆడపిల్లలకి అమౌంట్స్ అని ఎన్నో స్కీములు ఇస్తున్నారు. కానీ బ్యాలెన్స్ డెవలప్మెంట్ మిగతా ఆస్పెక్ట్లో రోడ్స్ కానీ, ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ కానీ, IT sectors కానీ, ఇండస్ట్రీస్ కానీ బ్యాలెన్స్ చేసుకుని వెళ్తున్నారు. కానీ మన ప్రస్తుత government, Jagan government only balance లేకుండా మన ఆంధ్రప్రదేశ్కి వెరీ ఇంపార్టెంట్ అయిన క్యాపిటల్ గురించి సరైన ఆలోచన, అవగాహన లేకుండా సగం ఉండే అమరావతిలో కొన్ని బిల్డింగ్లు, చాలా మటుకు చాలా ప్రాజెక్టులు, రోడ్లు అయిపోయిన దాన్ని అలా నిర్లక్ష్యంగా విడిచిపెట్టేశారు. అలాగే మన పోలవరం ప్రాజెక్ట్ మన ఆంధ్రప్రదేశ్కి వెరీ ఇంపార్టెంట్ అయినటువంటి పోలవరం ప్రాజెక్ట్ని కూడా పూర్తిగా నెగ్లెక్ట్ చేసి ఓన్లీ సంక్షేమానికే మొగ్గు చూపడం మన రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యమే. ఇది ప్రజలు బాగా ఆలోచించుకొని సరైన నిర్ణయం తీసుకోవాలి. ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినా సరే వెల్త్ క్రియేషన్, సంపద కూడా మనకు వెరీ ఇంపార్టెంట్. మనం ఒక ఫ్యామిలీ ఆలోచించుకున్న మనం బ్రతకడానికి ఎంతసేపు అప్పులు తెచ్చితే ఎలాగా, మనం కూడా కొంత సంపాదించుకోవాలి. అలా వెల్త్ క్రియేషన్ చేయాలి. దానికి చేయాలంటే మంచి నేషనల్ హైవేస్, రోడ్స్ వలన, IT sector వలన ఈరోజు హైదరాబాద్ డెవలప్ అయినా, బెంగళూరు డెవలప్ అయినా, మద్రాసు డెవలప్ అయినా సరే ఈ అన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ రంగం వల్లనే ఆ స్టేట్లన్నీ విపరీతంగా డెవలప్ అయ్యాయి. కాబట్టి మన ఆంధ్రప్రదేశ్కి అటువంటి మరొక హైదరాబాద్ కానీ, మద్రాస్, బెంగళూరు అటువంటి ఒక మహా సిటీ రావాలి. అది విజనరీ ఉండాలి. ఆ చీఫ్ మినిస్టర్ అనే వాళ్ళకి మన ఆంధ్రప్రదేశ్ మీద ఎంతో కొంత అభిమానం ఉండి రాష్ట్ర భవిష్యత్తు గురించి, ఈ రాష్ట్రాన్ని రేపొద్దున ఫ్యూచర్ జనరేషన్స్ భవిష్యత్తు గురించి ఆలోచించి సంపదలు క్రియేట్ చేయాలి. మన పూర్వ గవర్నమెంట్, మన రాజశేఖర రెడ్డి కానీ, chandrababu naidu కానీ హైదరాబాదు వాళ్ళు తీసుకునే నిర్ణయాల వలన విపరీతంగా మన ఆంధ్రప్రదేశ్ బాగుపడ్డది. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లు కానీ, రింగ్ రోడ్లు కానీ, IT sector కానీ మన వల్లనే మన హైదరాబాదు ప్రపంచంలో ఒక బ్రహ్మాండమైన ఆర్థికంగా పరిపుష్టి కలిగిన రాష్ట్రం అయింది. అలాగే మన ఆంధ్రప్రదేశ్కి అలా చేస్తే బెస్ట్ అని కాబట్టి మన ప్రతి ఒక్క ఓటర్ కూడా కరెక్ట్గా ఆలోచించి ఓన్లీ క్యాస్ట్ ఫ్యాక్టర్ మీద, రిలీజన్ ఫ్యాక్టర్ మీద ఆలోచించి కాకుండా ఈ రాష్ట్ర ప్రగతికి భవిష్యత్తుని నిర్ణయించే ఈ ఓటుని చక్కగా వినియోగించుకోవాలని కోరుతూ,
గతంలో రాజకీయం విషయంకి వస్తే అంటే ప్రతి ఒక్క సామాజిక ప్రజలందరికీ కూడా ప్రతి ఒక్క నాయకుడు డైరెక్ట్గా వెళ్ళి గడప గడపకి ఇంటింటికి వెళ్ళి వాళ్ళ అవసరాలు ఏవైతే ఉన్నాయో అవి మాట్లాడి వాళ్ళకి డైరెక్ట్గా ఇచ్చేవారు. వాళ్ళ అవసరాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు తీర్చేవారు. అయితే ఇప్పుడున్న సిచ్యువేషన్ అంటే ఇప్పుడున్న పొలిటికల్ సిచ్యువేషన్ విషయంకి వస్తే డైరెక్ట్గా వాళ్ళకి పథకాల ద్వారా అమౌంట్ ఇవ్వడం జరుగుతుంది. సో ఈ పథకాలు ఇవ్వడం వల్ల ఏంటంటే పేదరికం అనేది నిర్మూలన జరుగుతుంది. అంటే చాలామంది పేదలు తగ్గిపోయి ప్రతి ఒక్కరి చేతిలో డబ్బులు ఉండడం వల్ల వాళ్ళ అవసరాలు తీరుతున్నాయని చెప్పేసి అని బయట కొంతమంది అంటున్నారు. సో గతంలో ఉన్న పొలిటికల్కి ప్రజెంట్ నడుస్తున్న పొలిటికల్ సిచ్యువేషన్కి డిఫరెన్స్ ఏంటి?
ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వం ఇచ్చే ఈ నవరత్నాల స్కీములన్నీ ఇంతకుముందు ప్రభుత్వాలు chandrababu naidu కానీ మన రాజశేఖర రెడ్డి గవర్నమెంట్లు కూడా ఇవన్నీ ఆల్రెడీ ఇచ్చిన స్కీములే. హౌసింగ్ chandrababu naidu టైంలో టిడ్కో అని పెర్మనెంట్గా హౌసులు కట్టారు. ఇప్పుడు జగన్ గవర్నమెంట్ ఏంటంటే ఓన్లీ ఎవరి ఇల్లు వాళ్ళే కట్టుకోవడం. వాళ్ళే కట్టుకోవడం వల్ల ఏమైందంటే చాలామంది గవర్నమెంట్ ఇచ్చే 2 లక్షలు చాలక వాళ్ళు ఇంకా అప్పుల పాలైపోయి మరొక 3-4 లక్షలు అప్పుల పాలైపోయి కట్టుకున్నారు. అలాగే చేయూత స్కీమ్ అని ఇచ్చి ఆ చేయూత స్కీమ్ chandrababu naidu గవర్నమెంట్లో ఆ ఐటమ్స్ వాళ్ళకి ఏమేమి ఐటమ్స్ కావాలో అవి కొనిచ్చారు. ఇదే జగన్ గవర్నమెంట్లో డైరెక్ట్ క్యాష్ ఇచ్చేస్తుంది. అలాగే ప్రతి స్కీమ్లో అమ్మఒడి అనేది కూడా ఇంతకుముందు ఫీజులు లేకుండా ఉండేవి, లేకపోతే డైరెక్ట్గా కాలేజీలకే ఈ స్టూడెంట్ తాలూకా ఫీజు ఇచ్చేసేవాళ్ళు. అది జగన్ గవర్నమెంట్లో ఏం చేసంటే అమ్మఒడి అని డైరెక్ట్గా ప్రజలకే ఇచ్చేస్తున్నారు డిసిషన్. ఇంతకుముందు గవర్నమెంట్లో ఫ్రాడ్ జరుగుతుందేమో అని డైరెక్ట్గా కొన్ని గవర్నమెంట్ డిపార్ట్మెంట్ల ద్వారా ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు డైరెక్ట్గా గవర్నమెంట్కి ప్రజలకే డైరెక్ట్గా గవర్నమెంటు ఈ స్కీములన్నీ ఇస్తున్నాయి. దీనివలన చాలా అమౌంట్ దుర్వినియోగం అవుతుంది. ఇండివిజువల్ పర్సన్కి డబ్బులు అందుతున్నా సరే అవి సరిగ్గా వాళ్ళు డెవలప్మెంట్ అవుతున్నారా లేదా, అలాగే హౌసింగ్ స్కీమ్స్కి గవర్నమెంట్ ఇచ్చిన సైట్స్ ఇల్లులు కూడా చాలా మటుకు చాలా హౌసులు కూడా చాలా అవ్వలేదు. సో ఈ నవరత్నాల స్కీమ్ వలన ప్రజలకి టెంపరీగా బెనిఫిట్స్ అయ్యాయి కానీ పెర్మనెంట్గా దీనివలన వచ్చే ఇదేం లేదు. కాబట్టి కరెక్ట్గా ప్రజలు కరెక్ట్గా డెసిషన్ తీసుకొని ఆలోచించుకొని తన ఓట్ని వేస్తే మన ఫ్యూచర్, మన పిల్లల భవిష్యత్తు గురించి వాళ్ళందరి గురించి ఆలోచించుకొని నిర్ణయం తీసుకోవాలి. అలాగే జగన్ కూడా, జగన్ గవర్నమెంట్లో మెయిన్ మిస్టేక్ ఏంటంటే మనం ఎమ్మెల్యేస్ని ఎంపీస్ని ఎన్నుకుంటున్నాం. వీళ్ళు మనల్ని రిప్రజెంట్ చేయడానికి అతని దగ్గరికి వెళ్తే అతని అపాయింట్మెంటే ఇవ్వట్లేదు. అటువంటప్పుడు ఇంక ఎమ్మెల్యేలు ఎందుకు, ఎంపీలు ఎందుకు, ఈ ప్రజాస్వామ్యం ఎందుకు? ప్రజాస్వామ్యాన్ని సరిగ్గా పట్టించుకోకుండా గవర్నమెంట్లో ఉన్నటువంటి 20-30 డిపార్ట్మెంట్లను కూడా పూర్తిగా నెగ్లెక్ట్ చేసి ప్రాజెక్టులన్నీ మన ఆంధ్ర రాష్ట్రంలో ఇరిగేషన్ ప్రాజెక్టులు 60-70 ప్రాజెక్టులు అవుతున్న ప్రాజెక్టులన్నింటినీ ఆల్మోస్ట్ 90% అయిపోయిన ప్రాజెక్టులను కూడా చేయకుండా ఈ 5 సంవత్సరాల ఈ ప్రభుత్వం తాలూకా పరిపాలన, ఈ నిర్ణయాలు అన్నీ చూశారు. కాబట్టి ఇదే గవర్నమెంట్ మళ్ళీ రెండోసారి ఒకవేళ విన్ అయ్యి వచ్చినా సరే సేమ్ ఇదే స్కీములు, ఇదే పరిపాలన, ఇదే ఇలాగే ఉంటుంది. కాబట్టి మీరు కరెక్ట్గా ఈ రాష్ట్ర భవిష్యత్తుని గురించి ఆలోచించే విధంగా మీ ఓటుని సరిగ్గా నిర్దేశించుకొని ఎవరికి వేయాలో కరెక్ట్గా సెలెక్ట్ చేసుకొని ఈ రాష్ట్రాన్ని అప్పుల ఆంధ్రప్రదేశ్గా మార్చకుండా అన్నీ మన రోడ్లు కూడా పాడవకుండా ఇరిగేషన్ ప్రాజెక్టులన్నీ కరెక్ట్‌గా చేస్తూ బ్యాలెన్స్ చేస్తూ ఉండే చీఫ్ మినిస్టర్‌కు ఒక మంచి మైండ్ సెట్ ఉండే చీఫ్ మినిస్టర్ ఉంటే బావుంటుందని నా అభిప్రాయం. మీరు కూడా దాంతో కరెక్ట్‌గా మీ డెసిషన్ తీసుకొని ఎవరికి ఎయ్యాలో మీరే నిర్ణయించుకోండి.
సో చూసారు కదా వ్యూవర్స్, మన రామకృష్ణ సారు ఎంత క్లుప్తంగా చెప్పారో, అంటే ఏ రాజకీయ నాయకుడిని ఎన్నుకుంటే బాగుంటుందో భవిష్యత్తు, రాష్ట్ర భవిష్యత్తు ఎలా బాగుంటుంది అనే విషయం అయితే మనతో ఇప్పుడు చాలా చాలా విషయాలు డిస్కస్ చేశారు. అయితే సార్ చెప్పినట్టు పథకాలు అనేవి ఏంటంటే డైరెక్ట్గా ఎవరికి ఇవ్వకపోవడం అనేది మంచిదని నా అభిప్రాయం. అయితే చాలామందికి కూడా బయట నేను విన్న చోట ఏంటంటే పథకాలు అనేవి మాకు ఉపయోగపడుతున్నాయి, సమయానికి డబ్బులు వస్తున్నాయి, ఇవన్నీ కూడా బయట విన్న మాటలైతే విన్నాను, చాలా మటుకు విన్నాను. కాబట్టి మీరందరూ కూడా నెక్స్ట్ భవిష్యత్తు అంటే రాష్ట్ర భవిష్యత్తులోని ఏ రాజకీయ నాయకుడు ఉంటే బాగుంటుందో అనేది మీరే నిర్ణయం తీసుకునే సమయం మీ చేతిలో ఉంది. కాబట్టి ఓటు అనేది మీ ఆయుధం కాబట్టి ఈసారైనా సరే జాగ్రత్తగా చూసుకొని మీకు నచ్చిన నాయకుడిని, మీకు ఉపయోగపడే నాయకుడిని కరెక్ట్గా ఎన్నుకుంటారని చెప్పి నేను భావిస్తున్నాను. అంతవరకు సెలవు.